Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. భారీ బ్యాడ్ న్యూస్ ఫ్రెండ్స్, ఎందుకంటే బంగారు ధరలు మళ్ళీ ఈ రోజు అయితే కనుక మళ్ళీ పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో అలాగే బంగారు ధరలు అనేది రోజు రోజుకి మళ్ళీ పెరుగుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. గతం రెండు రోజులకు ముందు చూసుకుంటే కనుక బంగారు ధరలు దక్కాయి. పసిడి ప్రియులందరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటే మళ్ళీ బంగారు ధరలు అనేది రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి. తగ్గుతాయా లేదా అనేది వేసి చూడాలి. ఇప్పుడు ఈ వీడియోలో ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు పెరిగాయి ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రాము చూసుకుంటే కనుక ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద ముప్పై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. పది గ్రాములు తులం చూసుకుంటే కనుక డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములకి మూడు వందల పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై మూడు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములకి రెండు వందల నలభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి తులం ఎనభై ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములకి మూడు వందల ముప్పై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది వేల ఐదు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములకి రెండు వందల అరవై నాలుగు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. ఒక గ్రాము చూసుకుంటే కనుక ఎనిమిది ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద ముప్పై మూడు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష ఏడు వేల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్.